హాయ్ అండి, నేను మీ Srimahitha. Welcome back to my channel. ఈ రోజు వీడియో ఏంటంటే నేను మా బాబు కోసము Nail trimmer అయితే తెప్పించాను అనమాట. ఇది ఏంటి, ఎట్లా యూస్ చేసుకోవాలనేది అయితే ఇప్పుడు చూసేద్దాము. ఫస్ట్ ఇక్కడ సిక్స్ వేరియంట్స్ ఇచ్చారు. ఇవన్నీ పిల్లల ఏజ్ని బట్టి మనం ఒక్కొక్కటి యూస్ చేసుకోవాలి. First three months zero to three months babies కోసం ఇక్కడ ఆరెంజ్ కలర్ అనమాట. తర్వాత ఫోర్ టు లెవెన్ మంత్స్ వరకు గ్రీన్ కలరు, ట్వెల్వ్ టు తర్వాత ఎన్ని రోజుల వరకు అయినా బ్లూ కలర్ అయితే యూస్ చేసుకోవచ్చు. ఇవి మూడు వచ్చేసి పెద్దవాళ్ళకి నెయిల్స్ trim చేసుకోవడానికి, అలాగే డెడ్ స్కిన్ రిమూవ్ చేసుకోవడానికి మనం యూస్ చేసుకోవచ్చు. నెక్స్ట్ దీన్ని ఎట్లా యూస్ చేయాలంటే ఫస్ట్ ఇది వచ్చేసి బ్యాటరీతో వర్క్ అవుతుంది. ఇక్కడ ముందు సైడ్ బ్యాటరీస్ ఇచ్చారనమాట, రెండు బ్యాటరీలు. అయిపోతే మనం మళ్ళీ చేంజ్ చేసుకొని యూస్ చేసుకోవచ్చు. నెక్స్ట్ ఇక్కడ స్పీడ్ అనమాట, మనం trim చేసుకునే స్పీడ్ ఇచ్చారు. R one R two L one L two అని. మనకి చిన్నపిల్లలకైతే ఆర్ వన్ ఆర్ టూ, పెద్దవాళ్ళకైతే ఎల్ వన్ ఎల్ టూ. చిన్నపిల్లలకి జీరో టు సిక్స్ మంత్స్ వరకు ఆర్ వన్నే సరిపోతుంది. ఎందుకంటే చిన్నపిల్లల నెయిల్స్ అనేవి చాలా మెత్తగా ఉంటాయి కదా, చాలా సాఫ్ట్గా ఉంటాయి, ఈజీగా trim అయిపోతాయి అన్నమాట. ఏజ్ పెరిగే కొద్దీ ఆర్ టూ అయితే చేంజ్ చేసుకుంటే సరిపోతుంది. ఒకవేళ మీ పిల్లల గోర్లు గట్టిగా ఉన్నట్టయితే డైరెక్ట్గా ఆర్ టూ పెట్టి చేసుకోవచ్చు. ఇంకా ఎల్ వన్ ఎల్ టూ అనేది పెద్దవాళ్ళకి. నెక్స్ట్ ఇప్పుడు ఎట్లా యూజ్ చేయాలి ఏంటనేది చూద్దాము. నేనైతే ఫస్ట్ ఇక్కడ ఆరెంజ్ కలర్ తీసుకుంటున్నాను, జీరో టు త్రీ మంత్స్ది. జస్ట్ ఇట్లా ప్రెస్ చేస్తే దానికి ఫిక్స్ అయిపోతుంది. ఇప్పుడు మనకు కావాల్సిన స్పీడ్ ఫస్ట్ are one పెట్టుకుంటున్నాను. జస్ట్ ఇట్లా ప్రెస్ చేస్తే సరిపోతుంది. ఇప్పుడు చిన్నపిల్లల హ్యాండ్స్ తీసుకుని నెయిల్కి దగ్గరగా అలా పెడితే నెయిల్ అనేది కొద్ది కొద్దిగా trim. అలాగే దీన్ని యూజ్ చేయడం చాలా ఈజీ. అలాగే చిన్నపిల్లలకి యూజ్ చేస్తున్నాం కదా అని భయపడాల్సిన పని లేదు, టెన్షన్ పడాల్సిన పని లేదు, వాళ్ళకి ఏం కాదు. సపోజ్ ఇది పిల్లల గోర్లే కాకుండా వేలికి స్కిన్కి అలా తగిలిందంటే మిషన్ అనేది ఆగిపోతుంది అనమాట. చర్మానికి తగిలినా చర్మం ఏం కట్ అవ్వడం, trim అవ్వడం అలా ఏం జరగదు. నెయిల్స్ కూడా trim చేయడానికి కొంచెం టైం పడుతుంది, ఎందుకంటే చాలా స్లోగా తిరుగుతుంటుంది. ఒకవేళ స్పీడ్ కావాలంటే మనం ఆర్ టూ పెట్టుకోవచ్చు, కానీ చిన్నపిల్లలకు చేస్తున్నాం కాబట్టి చాలా ఈజీగా చాలా జాగ్రత్తగా చేయాలి కాబట్టి ఆర్ వన్లో పెట్టుకొని చేయండి. ఆర్ టూలో పెట్టుకుని చేసినా ఏం కాదు. కాకపోతే ఎక్కువసేపు మనం చూసుకోకుండా ఎక్కువసేపు స్కిన్కి పెట్టామంటే జస్ట్ రెడ్గా అవుతుంది, స్కిన్ ఏం కట్ కాదు, ఏమి కాదు, జస్ట్ రెడ్ కలర్లో అవుతుంది అనమాట. నాకైతే చాలా యూస్ఫుల్ అనిపించింది చిన్నపిల్లలకి, ఎందుకంటే గ్లౌజెస్ ఎక్కువ రోజు చేతులకు వేసే మంచిది కాదు. అలా అని చెప్పి తీసేస్తే గోర్లతో మొహం ఒళ్ళంతా బరుక్కుంటూ ఉంటారనమాట. నెయిల్స్ నెయిల్ కట్టర్తో కట్ చేయాలంటే చాలా భయం వేస్తుంది, ఏదైనా కట్ స్కిన్ అనేది కట్ అయిపోతుందేమో అని చెప్పేసి. దీంతో అయితే చాలా ఈజీగా కట్ చేసుకోవచ్చు. నాకైతే చాలా యూస్ఫుల్ అనిపించింది. ఈ ప్రోడక్ట్ లింక్ వచ్చేసి నేను డిస్క్రిప్షన్లో ఇస్తాను, మీరు కావాలనుకునే వాళ్ళు కొనుక్కోండి. అలాగే వీడియో యూస్ఫుల్ అనిపిస్తే లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్ అండ్ రిలేటివ్స్కి షేర్ చేయండి. Thanks for watching. Tata, bye bye.